ఈ బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది కదా. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబీహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో పర్ఫెక్ట్గా 2 kgs bagara rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా అయితే మనం 2 కేజీస్కి రైస్కి సరిపడినంత ఒక పెద్ద సైజ్ దబరా అయితే తీసేసుకోండి. అది స్టవ్ మీద పెట్టేశాక ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక ఆనియన్స్ ఒక 3 ఆనియన్స్, కొంచెం పెద్ద సైజు ఆనియన్స్ 3 తీసుకొని ఇవి బారు ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఆనియన్స్ అయితే సన్న ముక్కలుగా అస్సలు కట్ చేయొద్దనమాట. మనం నార్మల్గా లైక్ చికెన్ కర్రీకైనా సరే, లేకపోతే బిర్యానీకైనా, బగారా రైస్కి, వెజిటేబుల్స్ రైస్కి, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా ఆనియన్స్ ఇలా బారు ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకోండి. చెక్క, లొంగ అలాగే 2 ఇలాచీ యాడ్ చేసేసుకోండి. పక్కన స్టవ్ మీద అయితే నేను చికెన్ కర్రీ కూడా పెట్టాను. ఆ వీడియో కూడా చూడాలనుకుంటే మన ఛానల్లో నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే పెట్టాను, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి ఆ వీడియో కూడా. అలాగే ఆనియన్స్ అన్నీ కూడా మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో అప్పటికప్పుడు చేసిన ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ముందుగానే చెప్తున్నాను, ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే వేసేసి ఫ్రై అవ్వకుండా ఒకవేళ రైస్ అదంతా కూడా వేసినట్లయితే మనకు పచ్చి వాసన అనేది వస్తుందండి. అందుకని చెప్పేసి ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు స్టవ్ ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక బాగా ఫ్రై చేసేసుకోండి ఇదంతా కూడా. అప్పుడు మనకు పచ్చి వాసన రాకుండా చాలా రుచిగా ఉంటుందన్నమాట బగారా రైస్ అయితే. ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ కట్ట పుదీనా అలాగే ఒక కట్ట చిన్న కట్ట కొత్తిమీర అయితే ఇలా సన్నగా కట్ చేసేసుకొని బాగా ఒకసారి వాటర్లో శుభ్రంగా కడిగేశాక ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే వేసుకున్నాక ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకోండి ఆయిల్లోనే. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు యాడ్ చేసుకోండి. ముందుగానే టమాటా ముక్కలు అస్సలు యాడ్ చేయొద్దు, ఎందుకంటే అవన్నీ కూడా పచ్చి పచ్చిగానే ఉండిపోతుంది, అంతగా ఫ్రై అవ్వదు. ఇక్కడ నేనైతే 4 నుంచి 5 టమాటాలు తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా ఫ్రై చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ కాలం నిల్వ ఉండాలనుకుంటే అందులో కొద్దిగా ఆయిల్ అలాగే కొద్దిగా సాల్ట్ అయినా సరే లేకపోతే కల్లుప్పు అయినా సరే ఒకసారి వేసి బాగా మిక్స్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ అనేది ఉంటుందండి. నార్మల్గా 3 మంత్స్ కూడా ఉంటుందన్నమాట. నేనైతే ఎప్పుడు అలాగే పెడతానన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో ఒక 3-4 పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ నేనైతే పెరుగు యాడ్ చేశాను. ఈ ప్లేస్లో మీరు కొంచెం పుల్లటి పెరుగు వేసినా సరే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను నార్మల్గానే ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా పెరుగు వేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పెరుగు వేసాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాక మంచిగా ఫ్రై చేసేసుకోండి. నార్మల్గా అన్నం వండడానికి ఎక్కువ టైం పట్టదనమాట. ఇలా ఫ్రై చేసుకోవడానికే మనకు టైం అయితే చాలా పడుతుంది. ఎందుకంటే ఇలా ఫ్రై చేసుకుంటే ఏది కూడా పచ్చి వాసన అనేది రాదండి. చాలా రుచిగా గుమగుమలాడుతూ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేలింది కదా ఫ్రై అయిపోయాక. ఇప్పుడు ఇందులో మీరు ఎంత రైస్ అయితే తీసుకున్నారో, ఎన్ని కప్స్ రైస్ తీసుకున్నారో సో దానికి డబల్గా వాటర్ అయితే తీసేసుకోండి. ఇందులో ముందుగానే వాటర్ యాడ్ చేసుకోండి. చాలామంది రైస్ అలాగే వాటర్ రెండు కలిపి ఒకేసారి వేసేస్తారు కదా, అలా వేయకుండా ముందుగానే వాటర్ యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇందులో బాస్మతి రైస్ యాడ్ చేస్తారు కదా, బాస్మతి రైస్ అయితే ముందుగానే బాయిల్ చేసి వేసుకోవచ్చు. లేకపోతే బాస్మతి రైస్కి అయితే ఒక కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్పు వాటర్ వేస్తే సరిపోతుంది. ఒకవేళ నార్మల్ రైస్ అయితే ఒక కప్పు రైస్ తీసుకున్నట్లయితే దానికి డబల్గా వాటర్ యాడ్ చేసేసుకోండి. అలాగే ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఒకవేళ తగ్గినట్లయినా సరే ఇక్కడ ఈ వాటర్ అంతా కూడా టేస్ట్ చూసుకొని మళ్ళీ సాల్ట్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు వాటర్ అంతా కూడా బాగా బాయిల్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 2 లెమన్స్ తీసేసుకొని నేను లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట. మీకు కావాలనుకుంటే ఇలా లెమన్ జ్యూస్లో ఫుడ్ కలర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చండి. బాగా బాయిల్ అయిపోయాక రైస్ అంతా కూడా బాగా శుభ్రంగా కడిగేసి ముందుగానే ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోండి రైస్ అంతా కూడా. బగారా రైస్ ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే రైస్ ఎక్కడా కూడా విరగకుండా చాలా పొడి పొడిగా చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ యాడ్ చేయలేదు, నార్మల్ సన్న బియ్యమే అయితే యాడ్ చేశానండి ఇక్కడ. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా రైస్ అంతా వేసాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి ఈ విధంగా అయితే. మన ఛానల్లో నేను చాలాసార్లు అయితే బగారా రైస్ అయితే ప్రిపేర్ చేసి వీడియో పోస్ట్ చేశానండి. వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. అలాగే ఇక్కడ నాకు సాల్ట్ అయితే కొద్దిగా తగ్గింది కదా, అందుకని చెప్పేసి టేస్ట్ చూసి సాల్ట్ అయితే ఇంకొంచెం యాడ్ చేసుకున్నాక ఇదంతా కూడా స్టవ్ ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక ఒక 3 నుంచి 4 మినిట్స్ వరకు బాగా కుక్ చేసేసుకోండి. చూసారు కదా, ఒక 80% వరకు అయితే రైస్ అయితే అయిపోయింది. ఇంకో 20% అవ్వాలి కదా. సో ఈ 20% అంతా కూడా రైస్ అయితే స్టవ్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. మరీ ఎక్కువగా మిక్స్ చేసుకున్నట్లయితే రైస్ అంతా కూడా విరిగిపోతుందండి. అందుకని చెప్పేసి లైట్గా కుక్ అయిపోయాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నాక ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ అనేది తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా ఎంతో రుచికరంగా బగారా రైస్ ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఇప్పుడు ఇక్కడ నేనైతే లెమన్ జ్యూస్లో అలాగే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని దీని మీద వేసేసుకున్నాను. ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. Thanks for watching.